ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని షిరిడీలో భక్తుల సౌకర్యార్థము కొన్ని వాడాలను నిర్మించారు. సాటేవాడ, దీక్షితివాడ, వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. మొట్టమొదటగా సాటేవాడ. హరివినాయక సాటే అనే భక్తునికి పుత్ర సంతానము లేదు. అతను రెండవ వివాహం చేసుకుంటే అతనికి పుత్ర సంతానము కలుగుతుందని బాబా చెప్పారు. బాబా మాట మీది నమ్మకంతో అతను రెండవ వివాహం చేసుకున్నాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అతను నిరుత్సాహపడ్డాడు. కానీ మూడవసారి అతనికి పుత్ర సంతానము కలిగింది. దానితో సంతృప్తి చెందిన సాటే గురుస్థానానికి ఎదురుగా ఉన్న స్థలాన్ని కొని బాగుచేసి సాటేవాడ అన్న వాడాను నిర్మించాడు. షిరిడి చిన్న గ్రామము కావడం వల్ల ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఉండడానికి ఈ వాడ ఎంతో ఉపయోగకరంగా ఉండేది. అనేక మంది భక్తులు ఈ వాడాలో అనేక మధురానుభూతులు పొందారు. దీక్షిత్ వాడ. విలీ పార్లేలో ఉండే లాయర్ అయిన కాకాసాహెబ్ దీక్షిత్కు లండన్లో రైలు ప్రమాదంలో కాలు కుంటితనం ఏర్పడింది. నానాసాహెబ్ అతనిని షిరిడీలో బాబా దర్శనం చేసుకుని కాలి కుంటితనము పోగొట్టమని బాబాను ప్రార్థించమన్నాడు. కానీ దీక్షిత్ కాలి కుంటితనము కన్నా తన మనస్సు కుంటితనము పోగొట్టుకోవడానికి 1909వ సంవత్సరంలో షిరిడీ వచ్చి బాబా దర్శనంతో తృప్తి పొంది షిరిడీలో తాను ఇక ఇతర భక్తులు ఉండడానికి వీలుగా దీక్షిత్ వాడ అనే వాడాను నిర్మించాలని అనుకున్నాడు. 10-12-1910న ఈ వాడా కట్టడానికి పునాది వేశారు. ఆ రోజే చావడిలో రాత్రి హారతి ప్రారంభమైనది. 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి రోజు గృహప్రవేశం జరిగినది. అప్పటి నుంచి దీక్షిత్ అన్నీ వదులుకొని షిరిడీలోనే ఉండిపోయాడు. ఈ వాడా కూడా అనేక మంది భక్తులకు వసతి కల్పించి వారికి ఏ ఇబ్బంది రాకుండా ఉపయోగపడింది. ఈ విధంగా సాయిబాబా మాటల ప్రకారము వాళ్ళకు జరిగిన పరిస్థితుల కారణంగా వాళ్ళు ప్రత్యేకంగా వాడాలనే నిర్మించడం జరిగింది. అది భక్తుల సౌకర్యార్థము ఆ వాడాలు ఉపయోగకరంగా వసతి గృహాలుగా వాడాలు నిర్మించడం జరిగింది. ఈ విధంగా సాయిబాబా మీద వాళ్లకు ఉన్న అభిమానముతో నిర్మించడం జరిగింది. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో షిరిడీలో ఉత్సవముల గురించి తెలుసుకుందాము. ఓం సాయిరామ్.